ఎక్కడ చూసినా, ఏ బిజినెస్ న్యూస్ పేపర్ చూసినా సిల్వర్ గురించి ఎక్కువ టాక్ ఉంది. ఎందుకంటే ఇది చాలా ఎక్కువ వోల్టైల్ ఉంది, దీని ప్రైస్ ఆకాశం అంత లెవెల్కి ఎగిరిపోతూ ఉందన్నమాట. సో ఇంత అవుతుంది కాబట్టి సిల్వర్ పైన మాట్లాడుకోక తప్పదు మనందరికీ కూడా. ఎందుకు మరి సిల్వర్ గురించి ఇంత మాట్లాడుతున్నాం? ఈ కమాడిటీస్ ఈ మధ్యకాలంలో చూస్తుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కమాడిటీస్ అన్నీ కూడా భయంకరంగా పెరిగినాయి. గోల్డ్, సిల్వరు, ప్లాటినం, పెలాడియం ఇట్లా ఏది చూసుకున్నా కూడా ఒక వంద శాతం అంటే let's say ఒక వంద రూపాయల వాల్యూ వస్తుంది అనుకుందాం మనం. Let's say ఒక అవున్స్ ఇప్పుడు gold let's say twenty five hundred అప్పుడు ఉంటే ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది, అంటే ఆ లెవెల్లో పెరిగింది. సిల్వరు బిగినింగ్ అప్పుడు కనుక చూస్తే ఒక ముప్పై ఐదు డాలర్లు అట్లా ఉంటే ఇప్పుడు అది డెబ్బై ఐదు కాడికి వచ్చేసింది. అంటే డబుల్ డబుల్ అయినాయి, డబుల్ కంటే ఎక్కువైనాయి, ఈ లెవెల్లో నడుస్తూ ఉందన్నమాట. ఇవన్నీ ప్లాటినం, పెల్లడియం అన్నీ కూడా ఈ కమాడిటీస్ చాలా పెరిగిపోయినాయి. దీనికి కారణం ఏంది అంటుంటే యుఎస్ డాలర్ పైన నమ్మకం తగ్గడము. ఇది మేజర్ కాన్సెప్ట్. రెండో మేజర్ కాన్సెప్ట్ ఏంటంటే ఇవి యూసేజ్ ఎక్కువ. గోల్డ్ అంటే సరే ఇప్పుడు కరెన్సీ లాగా వాడతారు కాబట్టి ట్రాన్సాక్షన్స్కి, మనం గోల్డ్ ప్రింట్ చేసుకోవడానికి, మన వాల్యుయేషన్స్ కోసం ఇవన్నీ అవసరం. మరి సిల్వర్ కూడా ఎందుకు పెరుగుతుంది అంటే సిల్వర్కి చాలా యూజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయి చూసినా, అందులో చాలా వాడతారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడతారు, ఇంకా మిగతా చాలా విషయాల్లో మెడికల్ దాంట్లో చాలా వాటిల్లో కూడా సిల్వర్ చాలానే వాడుతూ ఉంటారు. కాబట్టి దాని యూసేజ్ ఇండస్ట్రియల్ పర్పసే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది అనమాట. అది అంత యూసేజ్లో ఉంది కాబట్టి ఇక దాన్ని మనము ఇండస్ట్రియల్ పర్పస్ ఒక్కదానికి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది కాబట్టి అది చాలా ఎక్కువ అన్నమాట. ఇంకా మిగతా అన్ని చూసుకుందాము. ఇప్పుడు కమాడిటీస్ అన్ని కూడా పెరగడానికి కారణం ఏంది అంటే యుఎస్ డాలర్ పైన నమ్మకం తగ్గడం. మరి మన దేశంలో ఏమవుతుందో ఒక్కటి చూద్దాము. Reserve Bank net sold thirty one point nine eight billions to defend rupee in January to October. అంటే ఈ సంవత్సరం ఈ సంవత్సరం డాలరు డాలర్ నుంచి మనం కాపాడుకోవడానికి, డాలర్ నుంచి కాపాడుకోవడం అంటే ఇప్పుడు మన డాలర్ తొంభై దగ్గర ఉంది కదా, మన తొంభై ఒకటి కూడా పడింది కదా. అయితే ఇది ఈ సంవత్సరం let's say eighty four అట్లా బిగినింగ్లో ఉంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అది నైంటీ కాడికి వచ్చేసినట్టు మనకు, అవునా? అంటే ఒక ఐదారు డాలర్లు తేడా వచ్చింది. ఈ ఐదారు డాలర్లు కింద పడుతుంది కాబట్టి దీన్ని ఆపడం కోసం అని చెప్పి ఫోర్ ఎక్స్ అంటే ఫారిన్ ఎక్స్చేంజ్. ఎట్లా అంటే ఫారిన్ ఎక్స్చేంజ్ అంటే యుఎస్ డాలర్ ఎంత అంటే ఈ ఫోర్ ఎక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కనుక చూస్తే మనం ఎంత కొన్నాము యుఎస్ డాలర్లలో అంటే one seventy seven billion dollars కొన్నాం మనం. మరి ఎంత అమ్మినాము? ఇగో sales one fifty four, net profit ఎంత అంటే ఇరవై మూడు బిలియన్ డాలర్స్. ఈ సంవత్సరం ఏమైంది అంటే మనం అదే వన్ సెవెంటీ ఫైవ్ ఇట్లా కొన్నాం, ఈ ప్రైసే కొన్నాం మనము. కానీ సేల్స్ కనుక చూస్తే రెండు వందల ఏడు, అంటే ఈ డిఫరెన్స్ ఎంత thirty one point nine eight అంటే almost thirty two billion dollars. మనం ఇంచుమించుగా మనం ఇండియన్ రూపీస్లో వేసుకుంటే మూడు లక్షల కోట్లు. ఇంత డబ్బుల్ని అడ్డుకట్టలాగా వేస్తే తప్ప మన రూపాయి ఇవాళ తొంభై కాడికి ఆగలేదు. ఇన్ కేసు ఇది తీసేసినాం అనుకో అది తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు కాడికి కూడా పోతుంది. ఆ లెవెల్ అంత వీక్ అయిందనమాట. ఇది ఎట్లుంటుందంటే మనము ఇల్లు అమ్మేసి మనం బ్యాంకులో పైసలు వేసుకున్నట్టు, ఫోర్ ఎక్స్ అమ్మేసి మనం మన రూపీని కాపాడుకోవడం అంటే కూడా అదే పద్ధతి. ఇల్లు అమ్మేసి ఎవరైనా ఇది చేస్తారా? అట్లా చేయరు కదా. బ్యాంక్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది, దానికోసం కొంత కష్టపడతా ఉంటారు. కానీ ఉన్న ఆస్తులు నమ్ముకొని అందులో బ్యాంకులో వేసుకుంటే దానివల్ల లాభం ఏం జరగదు మనకు. అయితే ఇదేమో మన డాలర్ని కాపాడుకోవడానికి ఒక పద్ధతి. అయితే ఇప్పుడు సిల్వర్ దగ్గరకు వస్తే దీని మార్కెట్ వాల్యూ మూడు వందల ఎనభై లక్షల కోట్లు. అయితే ఈ మూడు వందల ఎనభై లక్షల కోట్లు ఇంత ఉంది కదా, మరి అసలు ఇది దీని కథ ఏంది? దీని అంటే చాలా మందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంతకీ ఇది ఎక్కడ దాకా పోతుంది? ఈ సిల్వర్ పెరుగుతూనే ఉంటుందా? ఇది ఎంతవరకు పోతుంది? ఆ ప్రస్తుత ధరలల్లో ఏమన్నా కొనొచ్చా మనం? ఇప్పుడు ఈ ధర కొనొచ్చా? ఇట్లాంటి క్వశ్చన్స్ చాలా మందికే ఉన్నాయి. ఇప్పుడు మొన్న మంత్ ఎండింగ్కి కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఉండే, ఇప్పుడు అది సెవెంటీ ఫైవ్ కాడ ఆల్మోస్ట్ ఫ్లక్చుయేట్ అవుతుంది between seventy five eighty eighty మధ్యలో. ఇవాళ కరెక్ట్ రైట్ now ఇప్పుడు కనుక చూస్తే seventy two dollars okay U S D ఎంతకి అంటే పర్ అవున్స్ కోసం అని చెప్పి ఇంత ధర వచ్చేసింది. అయితే ఇది ఇంత మరి యాభై నుంచి ఇప్పుడు డెబ్బై ఐదు ఎనభై పెరిగింది కదా, ఇంకా పెరుగుతుందా అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటుంటే ఫిజికల్ గోల్డ్కును పేపర్ గోల్డ్, పేపర్ గోల్డ్ అంటే ఇప్పుడు మనం let's say options కొంటారు, ఆప్షన్స్ కొనేదంతా పేపర్ గోల్డ్ అనమాట. ఇక్కడ లేకుంటే ఈటీఎఫ్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పేపర్ సిల్వర్. పేపర్ సిల్వర్ కున్న ఫిజికల్ సిల్వర్, ఫిజికల్ సిల్వర్ అంటే ఏంటంటే ఫిజికల్గా మనము అంటే మనం ఒక కడ్డిలాగా ఉంచుకున్నది ఉంటుంది కదా, అది సిల్వర్ ఫిజికల్ అనమాట. ఇక పేపర్ మీద అంటే మనం ఏ ఇది నేను ఫ్యూచర్ ఆప్షన్స్ నేను కొంటున్నాను అంటారు చూస్తున్నారా, అదనమాట. సో పేపర్ సిల్వర్కున్న రియల్ సిల్వర్కి చాలా తేడా ఉంది. ఎంత తేడా ఉంది అంటే మనకు ఇక్కడ డెబ్బై రెండు నడుస్తూ ఉంటే చైనాలో ఒక ఎనభై నుంచి ఎనభై ఐదు మధ్యలో నడుస్తూ ఉంది. ఓకే, సో అంటే ఏమంటారు, ఇంత డిఫరెన్స్ ఉంటుందా ఇక్కడ? మనం ఒక ప్రోడక్ట్ కొంటే ఫిజికల్ కొన్న రియల్ దానికి ఇప్పుడు బంగారం కొన్నాం అనుకోండి, బంగారం కొంటే మనకు ఒక ఒక రెండు వందలు ఐదు వందలు తేడాలోనే ఉంటుంటాయి అంతే. ఫిజికల్ దానికి అమ్మడం కొనడం అట్లాంటివి చేస్తూ ఉంటాయి అంతే కదా. అట్లాంటిది ఇప్పుడు మనము ఈ ఫిజికల్ కొన్న పేపర్ గోల్డ్కు చాలా తేడా వస్తుంది. ఎందుకు అంటే ఇంత డిఫరెన్స్ ఇప్పుడు దీని మీద ఒక పెద్ద గ్యాప్ ఉంది. మనకు సంవత్సరానికి we need one point two billion ounces of silver. మరి ప్రొడక్షన్ ఎంత ఉంది అంటే యావరేజ్గా ఎనిమిది వందలే ఉంది, అంటే ఒక నాలుగు వందల డెఫిసిట్ ఉందన్నమాట. నాలుగు వందల మిలియన్ అవున్సులు డెఫిసిట్ ఉంది. ఇది మేజర్ ప్రొడక్షన్ ఎక్కడ జరుగుతూ ఉంటుంది అంటే చైనాలో మేజర్ ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. చైనా వాళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే దీన్ని అడ్డు కట్టేసేసిండ్రు. We are not exporting silver to any other place at this point of time అని చెప్పి వాళ్ళు ఇది తీసుకొచ్చిండ్రు. ఎందుకు ఈ మాట తీసుకొచ్చిండ్రు, ఎందుకు వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు అంటే they need more silver. ఇది దేనికి యూజ్ చేస్తారంటే మనకు ఇప్పుడు electric vehicles, solar panels, medicine, ఇంకా మిగతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇట్లా చాలా వాటికి కూడా సిల్వరే యూజ్ చేస్తారు. ఎందుకు మరి కాపర్ కూడా యూజ్ చేయొచ్చు కదా అంటే కాపర్కు కొరోషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సిల్వర్కి అయితే ఆ ప్రాబ్లం లేకుండా యూజ్ చేస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు యూజ్ చేస్తారు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. ఇది ఎట్లా అంటున్నాయి కూడా కొన్ని కిందికి వచ్చి చూపిస్తాను. ఇప్పుడు ఈ మనం మార్కెట్ వాల్యుయేషన్స్ వేసుకుందాం. మార్కెట్ వాల్యూ కనుక వేసుకుంటే బంగారం చూడండి రెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు లక్షల కోట్లు, అన్ని లక్షల కోట్లు అనమాట. అన్ని లక్షల కోట్ల విలువ ఉంటుంది దానికి. ఈ సం ఈ వారంలో దానికి ఎంత వచ్చిందంటే change eleven point five. Nvidia, ఈ ఎన్విడియా అంటే ఏంటంటే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు మనం వాడుతుండే కంప్యూటర్లు ఉంటాయి చూస్తున్నా, దాని చిప్స్ మేకింగ్ కంపెనీ. ఇది పెద్ద పెద్ద చిప్స్ తయారు చేస్తారు అనమాట ఈ కంపెనీ. దీని వాల్యూ చాలా ఎక్కువ. ఒకప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది ఫైవ్ హండ్రెడ్ బిలియన్ ఉండే ఇది. ఇప్పుడు చూస్తే ఈ ఫైవ్ ఇయర్స్లో ఇది ఫైవ్ ట్రిలియన్ డాలర్స్కి వచ్చేసింది. ఇది ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఆగితే ఇది టెన్ ట్రిలియన్ డాలర్స్కి చాలా ఈజీగా చేరుకునే స్టాక్ ఇది. టెన్ ఇది ఒక ట్వంటీ కూడా అవుతుంది, ఎందుకంటే దీని వాల్యుయేషన్ ఆ లెవెల్లో వెళ్తుంది ఇది. సో ఎందుకంటే ఈ టెక్నాలజీ ఇప్పుడు దీనికి దరిదాపులలో ఏది లేదు. సరే, దాన్ని పక్కన పెట్టేద్దాం. దాని తర్వాత కనుక చూస్తే గోల్డ్, ఎన్విడియా, ఇప్పుడు సిల్వర్. సిల్వర్ కూడా థర్డ్ పొజిషన్లో ఆక్యుపై చేసింది. దీని విలువ ఎంత ఉందంటే ప్రస్తుతం మార్కెట్లో మూడు వందల ఎనభై లక్షల కోట్లు. కానీ ఇప్పుడు దీని కరెక్ట్ వాల్యుయేషన్ దీని కనీసం ఐదు వందల లక్షల కోట్లకి వెళ్తుంది అనమాట. సరే, ఆ తర్వాత యాపిల్, ఆల్ఫాబెట్ ఇవన్నీ ఉన్నాయి. మనం దీన్ని కొంచెం పక్కకి వెళ్ళి కొంచెం కిందికి వెళ్ళి చూపిస్తాను నేను మీకు. ఇవన్నీ ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి దీంట్లో, అసలు రియల్ గోల్డ్కు ఫిజికల్ గోల్డ్కు తేడా ఎక్కడ వస్తుందంటే this is one of the things. ఇది మొత్తం కరెక్ట్ అని ఏం కాదు. రియల్ రియల్ సిల్వర్కి ఏమో వాల్యూ అంటే ఫిజికల్ సిల్వర్కి ఉన్న వాల్యూ ఎనభై రెండు ఉంటే, లెటెస్ట్ పేపర్ మీద ఉండేదానికేమో డెబ్బై రెండు ఉంది. అంటే ఒక టెన్ డాలర్స్ డిఫరెన్స్ ఉందన్నమాట పర్ పర్ అవున్స్. ఇంత పెద్ద తేడా అనేది ఉండదు. ఇది ఇంత పెద్ద తేడా వస్తుందంటే there is something going fishy. Paper మీద డెబ్బై రెండు, ఫిజికల్కి వచ్చేసరికి ఎనభై రెండు అంటే there is something really going on fishy. అయితే ఇది ఎందుకు ఇది ఈయన ఒక అతను ట్విట్టర్లో రాసుకొచ్చిండు అనమాట. ట్విట్టర్లో ఈయన ఏం రాసుకొచ్చిండు, నో లిమిట్స్ ఇతని పేరు. నేను మీకు ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు ప్రజలారా, ఇప్పుడు మనకు silver production eight hundred million ఉంది, then demand ఏమో వన్ పాయింట్ టూ ఉంది ప్రస్తుతానికి. కానీ ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ అమెరికా ఉన్న సిటీ బ్యాంక్ ఏం చేసినట్టే షార్ట్ చేసినాయి. షార్ట్ చేయడం అంటే ఏంటంటే, let's say ఇప్పుడు మనం సిల్వరు అంటే మనకు నంబర్ ఒక వంద రూపాయలు కొన్నాం మనం. ఓకే, సిల్వర్ let's say ఒక గ్రామ్, ఓకే గ్రామ్ వంద గ్రాములు వంద రూపాయలు కొన్నాం మనం. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బ్యాంక్స్ ఈ బిజినెస్ చేస్తారు కదా వీళ్ళు, ఈ వంద రూపాయల దాన్ని వీళ్ళు let's say రెండు వందల కాడికి వచ్చిన తర్వాత అమ్మేస్తారు. అమ్మేసుకొని ఈ వంద రూపాయలు ప్రాఫిట్ తీసుకుంటారు. ఈ ప్రాఫిట్ తీసుకునేది ఏం చేస్తారంటే ఇట్లా ప్రాఫిట్ ఇట్లా తీసుకోకుండా ఈ రెండు వందల గ్రాముల సిల్వర్ ఉంటుంది కదా, ఇది ఎప్పుడైతే వందకో వంద యాభైకో కొంచెం కిందికి ఎక్కడ వస్తే వస్తుందో అంటే దాన్ని అక్కడ అమ్మేసి అంటే కొని దాన్ని మళ్ళీ ఈ కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తారు, ఎవరి దగ్గర అయితే వాళ్ళు అప్పు తీసుకున్నారో అట్లా. కానీ ఇప్పుడు ఏమైందంటే స్టోరీ, ఈ వంద గ్రాముల గోల్డ్ రెండు వందలు అయింది, ఈ రెండు వందల గ్రాముల గోల్డ్ ఇప్పుడు మూడు వందలు అయింది, మూడు వందల నుంచి నాలుగు వందలు అయింది, ఇట్లా అవుతుంది అనమాట. సో ఈ ప్రైసెస్ పెరగడంతో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ బ్యాంక్స్ అన్నీ కూడా బాగా ఇరకాటంలో వడకత్తరలో ఇరుక్కుపోయినాయి. ఎట్లా ఇచ్చేది వీళ్ళకి ఇంత డబ్బులు, ఎట్లా ఇచ్చేది, ఇంత సిల్వర్ ఎట్లు ఇచ్చేదాన్ని బాగా ఇరుక్కుపోయినా అనమాట. ఈ ప్రాబ్లమ్స్లో వీళ్ళు ఉన్నారు. అందుకనే వోల్టాలిటీ బాగా పెరిగింది. ఈ వోల్టాలిటీ ఇంత పెరుగుతున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా మార్జిన్స్ పెంచుతారు. అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే మనం లెట్స్ ఇప్పుడు future and options F and O అంటారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అంటే let's say ఇవాళ సిల్వర్ ఒక రెండు లక్షల కిలో ఉంది. ఈ రెండు లక్షల కిలో ఉన్న సిల్వర్ని మనం ఏమంటాం అంటే, లేదు ఒక నాలుగు నెలల తర్వాత నేను దీన్ని ఈ సిల్వర్ని కొంటాను, ప్రస్తుతానికి నేను మీ దగ్గర మార్జిన్ ఒక let's say ఒక యాభై వేల రూపాయలు పెడతాను అనుకుంటాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది మార్జిన్ మనీ ఎంత, ఇది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇంతకంటే ముందు ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండే, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ చేసిన దీన్ని థర్టీ చేస్తుండ్రు. థర్టీ చేస్తే ఏమైతుందంటే ఇప్పుడు జనాలు ఇంత ఉద్దర పెట్టుకోవాలి కదా. ఈ ఉద్దర పెట్టడానికి ఇంతకంటే ముందు పదిహేను ఇరవై శాతంతో అవుతుండే, మహా పది పదిహేను శాతంతో అవుతుండే. ఇప్పుడు అది చూస్తుంటేనేమో ముప్పై శాతంకి వెళ్ళింది. కనుక ఇది చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ ఎక్కువ ఉద్దరలు బెటర్ కాబట్టి ఎక్కువ మంది అమ్ముకుంటారు. దానివల్ల మనకు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏం చేస్తారంటే వీళ్ళు వంద రూపాయలకి ఇంతకంటే ముందు బ్యాంకులు కొన్నాయి కదా, ఇది రెండు వందలకి అయింది కదా, ఇప్పుడు ఏదో కనీసం నూట ఎనభై నూట ఎనభైకో నూట యాభైకో వచ్చిస్తే ఈ మాత్రమే ప్రాఫిట్ తీసుకుని ఈ పది ఇరవై శాతం ప్రాఫిట్ తీసేసుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం అనుకుని అనుకున్నాం. కానీ ఇంతకంటే ముందేమో ఇది ఓపెన్ మార్కెట్ లాగా లేకుంటుండే. ఇంతకంటే ముందు కొంత కన్జర్వేటివ్గా కొన్ని కంపెనీస్ కొంత కంట్రీసే వాడుతుండే. ఇప్పుడు ఏమైందంటే జనాలు అంత వచ్చేసిండ్రు. ఇప్పుడు ఎవరైనా అమ్ముతుండ్రు అంటే కొనుక్కోవడానికి ఇంకెక్కువ మంది ఉంటున్నారు. అంటే ప్రజలందరూ ఎక్కువ మంది ముందుకొచ్చి కొంటా ఉన్నారు కాబట్టి ఏమైందంటే ఈ వాల్యుయేషన్ అనేది కిందికి పడతలేదు. కిందికి పడకపోవడంతో బ్యాంకులు బాగా ఇబ్బందులు పడుతున్నాయి. వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు పేపర్ది పేపర్ రిలీజ్ చేశారు. పేపర్ రిలీజ్ చేశారంటే ఒక బాండ్ పేపర్ టైప్లో ఉంటుంది అనమాట. ఇంకో సిల్వర్ నీకు ఇంత ఉందని చెప్పి ఒక బ్యాంక్ ఇస్తుంది. తర్వాత మనం ఏమంటామంటే అందరికీ అట్నే ఇచ్చేస్తుంది బ్యాంకు, ఏ నేను మీకు ఇచ్చేస్తాను నేను మీకు ఇచ్చేస్తాను అని చెప్పి అందరికీ ఒక పేపర్లలో ఇచ్చేస్తుంది. చివరికి ఎట్ the end ఏమవుతుంది అంటే వాళ్ళు ఇయ్యలేని సిచ్యువేషన్లో ఉంటే నా నాకు అప్పుడు నేను అంటా ఏ లేదు నాకు ఒక ఫిజికల్ గోల్డ్ కావాల్సిందే, నాకు నా కిలో నాకు ఇచ్చేసి అంటే వాళ్ళు నా దగ్గర ఇంకో పది మందికి అట్లా ఇచ్చేస్తూ ఉంటారు ఉన్న వాళ్ళందరికీ. ఎప్పుడైతే అది అయిపోడు మొదలవుతుందో అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే ఇది మాతోటి కాదు ఇప్పుడు ఇవ్వడం, మేము కేవలం డబ్బులే ఇచ్చేస్తాం మీకు, నిన్న ట్రేడెడ్ ప్రైస్ ఏముందో ఆ ప్రైస్ ఇచ్చేస్తాం అని చెప్పి చెప్తారు. అంటే నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఫిజికల్గా గోల్డ్ని పేపర్ గోల్డ్ లెక్క మార్చిండ్రు, మొత్తం బోగస్ నడుపుడు నడుపుతున్నారు. దీంతో ఏమవుతుంది అంటుంటే ఫీ ఈ జనాలందరూ ఎప్పుడైతే ఒకసారి అందరు ముందుకు వచ్చేసి లేదు నాకు ఫిజికల్ గోల్డే కావాలి, సర్టెన్ అమౌంటే కావాలి అనుకొని అనుకున్నారు అనుకో, ఇప్పుడు దాని వాల్యూ ఎట్లుందంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న వాల్యుయేషన్ ఒక కిలో సిల్వర్ ఉంటే మూడు వందల కిలోలు పేపర్ గోల్డ్ లాగా ఉందన్నమాట. అయితే ఇంత ఉంది కాబట్టి ఈ ఒక కిలో అమ్ముకునేటప్పుడు జనాలు అడుగుతారు, నా ఒక కిలో అమ్ముడు పోయింది అని అనుకుందాం అనుకున్నా, ఇంకా రెండు వందల తొంభై తొమ్మిది మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ నాకు ఫిజికల్ గోల్డ్ కావాలి అంటే ఎక్కడికి వెళ్ళి ఇస్తుంది, ఎక్కడికి వెళ్ళి ఇవ్వడానికి కుదరదు. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఫిజికల్ గోల్డ్ మేము ఇవ్వలేము, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా మైనింగ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ మీకు డబ్బులే ఇచ్చేస్తామని చెప్పి అట్లా ఇచ్చేస్తారు. సో ఇట్లా సిల్వర్ని షార్ట్ చేయడం ఈ కంపెనీస్ మొదలుపెట్టినాయి అనమాట.
They didn't assume, వాళ్ళు వాళ్ళు గుర్తుపెట్టుకోలేదు ఇది పబ్లిక్ వెళ్ళి వెళ్ళింది. ఇప్పుడు పబ్లిక్ కూడా దీనిపై ఇంట్రెస్ట్ ఉన్నది, పబ్లిక్ కూడా కూడా దీన్ని కొంటుంది కాబట్టి ఇప్పుడు బ్యాంకులన్నీ ఒక కింద మీద పడి చచ్చిపోతున్నాయి అన్నమాట. ఒకటే మాట చెప్పుకోవాలంటే, ఎందుకంటే వాళ్ళు ఇంత డిజాస్టర్ని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ విధంగా పెద్ద డిజాస్టర్ లాగా తయారైపోయింది అనమాట. ఇప్పుడు ప్రజలారా, నేను మీకు ఏం చెప్తా ఉన్నాను అంటే సిల్వర్ ఇంత పెరగడానికి కారణము first number one thing usage. Silver usage ఎక్కువ ఉంది, ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, లేకుంటే సోలార్ ప్యానల్స్ కానీ, ఏఐ పైన కానీ, వీటన్నిటిపైన అవి యూజ్ చేసుకుంటున్నారు కాబట్టి దాని యూసేజ్ ఎక్కువైపోయింది. అట్లాగే చైనా దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తలేదు కాబట్టి కూడా దాని విలువ పెరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు పెరుగుతుంది అంటే, ఇది డిమాండ్ ఎంత ఎంత ఉంది అంటే డిమాండ్ పెరుగుతూనే ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు నేను మీకు చెప్పిన అన్నీ కూడా మోర్ అడ్వాన్స్డ్ టెక్నిక్స్, ఏ తీసుకున్నా కానీ, లేకుంటే ఎలక్ట్రిక్ కార్లు తీసుకున్నా కానీ, లేకుంటే సోలార్ ప్యానల్ తీసుకున్నా, ఇవన్నీ అడ్వాన్స్ టెక్నిక్స్ కాబట్టి ఈ అడ్వాన్స్ టెక్నిక్స్ ఇంకా పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ ఎంతెంత పెరుగుతూ ఉంటాయో అంతంత సిల్వర్ అవసరం పడుతూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు సిల్వర్ని వేరే ఏదన్నా దాంతో మనం మార్చుదామా, కాపరు లేకుంటే ఇంకేదన్నా పెట్టి దీన్ని మార్చుదామంటే ఇప్పటికున్న క్విక్ ఫిక్స్ అయితే ఏమీ లేదు, ఏమీ లేదు. కాబట్టి ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో దీని కాస్ట్ నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం దీని విలువ ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఎంతవరకు పెరుగుతుందంటే ఎస్టిమేషన్స్ ఇక్కడక్కడ నేను చదివిన దాని ప్రకారం ఖచ్చితంగా ఇది ఒక నూట ఇరవై ఐదు డాలర్లు పర్ ఔన్స్ వరకు వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు దానికంటే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా పైకి వెళ్ళొచ్చు అనే ఆలోచన ఉందన్నమాట. సో ఇవాళ డెబ్బై ఐదు డాలర్లు ఉన్నది కదా, ఇది నూట ఇరవై ఐదు దాకా వెళ్తుందేమో ట్వంటీ ట్వంటీ సిక్స్లో అన్నట్టు ఉంది. ఎందుకంటే ఇప్పుడైతే ఉన్న సిచ్యువేషన్కి ఇంత డిమాండ్ కావాలి. ఇది నేను చెప్పిందే కాదు, ఇలాన్ మస్క్ కూడా ఇదే చెప్తా ఉండనమాట. ఇండస్ట్రియల్ డిమాండ్ బాగా ఎక్కువ ఉంది, సిల్వర్ షార్ట్ అయితే కష్టం అని చెప్పి ఆయన కూడా చెప్తా ఉన్నాడు.